ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కరివేపాకు కారం పొడి అండి. ఎంత మంచిగా వచ్చిందో, ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇది కొంచెం రైస్లో వేసుకొని కలుపుకొని చూద్దాము. చాలా బాగుంటుందండి. కొంచెము నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే యమా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారా అబ్బా, ఎంత మంచిగా నాకైతే తినాలనిపిస్తుంది కరివేపాకు కారం పొడి. ఇగోండి మా అమ్మ అయితే నా చిన్న కొడుకు తినిపిస్తుంది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. కరివేపాకు కారం పొడి ఎలా ఉంది? బాగుందా? నువ్వు కూడా తిని చూడమ్మా. మీరిద్దరు తిని మరి నాకు. హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు వచ్చేసి స్పెషల్ కరివేపాకు కారం పొడి అయితే చేస్తున్నానండి. దానికి వచ్చేసి ఇగోండి ఒక పెద్ద కప్పు అయితే కరివేపాకు తీసుకున్నానండి. ఫ్రెష్గా నీట్గా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు అండి. ఇగోండి ఒక కప్పు ఎండుమిర్చి, ఇగోండి రెండు స్పూన్లు మినప్పప్పు అండి. అలానే ఒక హాఫ్ టీ స్పూను మెంతులు, అలానే రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, చింతపండు కొంచెం, ఎల్లుల్లిపాయలు పెద్దవి రెండు, జీలకర్ర ఒక స్పూను, ఆయిలు, సాల్టు, రెండు స్పూన్ల ధనియాలండి. చూస్తున్నారు కదా, కమ్మ కమ్మగా ఈరోజైతే కరివేపాకు కారం పొడి అయితే చేస్తున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? బాండ్లీ అయితే పెట్టానండి. ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను కొంచెం. మనం పప్పులన్నీ ఫ్రై చేసుకోవాలి కదా. ఆయిల్ అయితే వేడైందండి. పచ్చనిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మినపప్పు యాడ్ చేద్దాము. ఇప్పుడు మినపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. మరీ హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించొద్దండి, మాడిపోతే. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేద్దామన్నీ దోరగా. ఇవి ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడైతే ధనియాలు కూడా యాడ్ చేస్తున్నానండి. అలానే జీలకర్ర జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొన్ని మెంతులు యాడ్ చేస్తున్నానండి. అలానే కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవి మంచిగా ద్వారగా ఫ్రై అవుతున్నాయండి. ఇవి ఫ్రై అవుతుంటే మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడైతే పక్కకు తీసేసుకుందాం. ఇవి పప్పులన్నీ ఫ్రై చేసి వేరొక ప్లేట్లో తీసుకున్నాం కదండి. అదే బండిలో ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి మొత్తం కలుపుకుందామండి. ఎండుమిర్చి అయితే ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాయండి. వేరొక ప్లేట్లో తీసుకుందాం ఇప్పుడు ఇవి.
ఇప్పుడైతే కరివేపాకు ఫ్రై చేస్తున్నానండి. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం అంతా కరివేపాకు వేసాము, ఎంత కొంచెం అయిందో ఫ్రై అయ్యేసరికి. ఇంకా అవ్వాలండి, ఇంకా పచ్చిదనం అంతా కరివేపాకులో పోవాలి. కరివేపాకు మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలో తీసుకుందామండి. ఇవన్నీ చల్లారాలి కదా. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇలా సరిపోతుంది. మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఈ పప్పులన్నీ మిక్సీకి వేసుకుందాము ఒకదాని తర్వాత ఒకటి. సాల్ట్ యాడ్ చేస్తున్నానండి కొంచెం టేస్ట్ని బట్టి. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందామండి. ఇదిగోండి పప్పులన్నీ మిక్సీకి వేసాం కదా. ఇప్పుడైతే ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా ఇదిగోండి పట్టాం కదా. ఇప్పుడు కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో అయితే తెల్లగడ్డ యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తానికైతే కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిన్నపిల్లలకైనా చిన్నపిల్లల తల్లులకైనా మనకి కళ్ళకు మంచిదండి, హెయిర్కు మంచిది. మనం కరివేపాకు డైరెక్ట్గా తినలేము కాబట్టి ఇలా చేసి కూడా తినొచ్చు, చాలా మంచిదండి మనకి. ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా జ్వరం వచ్చి మనకు నోరు బాగాలేనప్పుడు కూడా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ కరివేపాకు కారం పొడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంత మంచిగా కనిపిస్తుందో కదా, సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు దీనికి. Thank you for watching friends.